రాష్ట్రంలో వర్షాలు ముఖం చాటేయడంతో రైతన్నలు గోసపడుతున్నారు. ముందస్తు వానలతో ఇప్పటికే విత్తనాలు వేసి తీవ్రంగా నష్టపోయామని ఆవేదన చెందుతున్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో వర్షాలు దంచి కొడుతున్నప్పటికీ తెలంగాణలో వర్షాభావ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీనికి రుతుపవనాలు స్థిరంగా ఉండకపోవడమే కారణమంటున్నారు వెదర్ ఆఫీసర్స్. రాష్ట్రంలో వానలు అంతు చిక్కడం లేదు. మబ్బులు వచ్చి మురిపిస్తున్నా ఉన్నట్టుండి ఉసూరుమనిపిస్తున్నాయి. రాష్ట్రంలోకి ఈసారి రుతుపవనాలు మేలోనే ప్రవేశించి ఆరంభంలో మంచి వర్షాలు పడినా ఆ తర్వాత నుంచి ముఖం చాటేశాయి. రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు మే ఇరవై ఆరునే ప్రవేశించాయి. ఇప్పటి వరకు ఒక్క పెద్ద వర్షం పడలేదు. ఇదే టైంలో ఉత్తరాది రాష్ట్రాల్లో మాత్రం వర్షాలు దంచి కొడుతున్నాయి. కుండపోత వానలు కురుస్తున్నాయి. ఊర్లు కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. ఇక్కడ దక్షిణాదిలో ప్రత్యేకించి తెలంగాణలో మాత్రం వర్షాభావ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీనికి కారణం మన రీజియన్లో ఒక్క అల్పపీడనము ఏర్పడకపోవడమేనని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఏదైనా ప్రాంతంలో వర్షాలు పడాలంటే రుతుపవనాలు స్థిరంగా ఉండాలి. మన ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడి సైక్లోనిక్ సర్క్యులేషన్ ఏర్పడితే ఆ గాలుల్లోని తేమ వర్షంగా కురుస్తూ ఉంటుంది. కానీ రుతుపవనాలు ఎంటరైన దగ్గర నుంచి మబ్బులు ఏర్పడుతున్నా గాలుల వేగం ఎక్కువగా ఉండడంతో తేమతో కూడిన రుతుపవనాలు ఎగువ రాష్ట్రాలకు తరలిపోతున్నాయి. రుతుపవనాలు వచ్చినా కోస్తా ఆంధ్రలో అల్పపీడనం ఏర్పడాల్సి ఉంటుంది. ఆ అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం ఏర్పడి మన దగ్గర వర్షాలు కురుస్తాయి. రుతుపవనాలు ఎంటరైన దగ్గర నుంచి ఈ పాటికి కోస్తాంధ్రలో రెండు మూడు అల్పపీడనాలు ఏర్పడాలి. కానీ ఈ ఏడాది అల్పపీడనాల జాడ లేకుండా పోయింది. అయితే బంగాళాఖాతంలో రెండు మూడు అల్పపీడనాలు ఏర్పడినా అవి కాస్త గ్యాంగ్టిక్ వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ రీజియన్స్లో ఏర్పడడంతో ఉత్తరాదిలో తేమగాలులు స్థిరంగా ఉండి కుండపోత వర్షాలు పడుతున్నాయి. కోస్తాంధ్రలో అల్పపీడనాలు ఏర్పడక తేమ గాలులు పైకి వెళ్లిపోతున్నాయని అధికారులు చెప్తున్నారు. ఈ నెల మూడు నాలుగో వారంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మరోవైపు రాబోయే నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో గాలుల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. హైదరాబాద్ సిటీలోనూ రెండు రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందని తెలిపారు వెదర్ ఆఫీసర్స్. రాష్ట్రంలోని పదిహేను జిల్లాల్లో లోటు వర్షపాతం రికార్డైంది. మెదక్, హన్మకొండ, జగిత్యాల, కరీంనగర్, ములుగు, యాదాద్రి భువనగిరి, నల్గొండ, జయశంకర్ భూపాలపల్లి, సంగారెడ్డి, జనగామ, మంచిర్యాల, పెద్దపల్లి, సూర్యాపేట, హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాల్లో వర్షాభావ పరిస్థితులున్నాయి. ఒక్క ఆదిలాబాద్ జిల్లాలో మాత్రమే అధిక వర్షపాతం నమోదు కాగా మిగతా జిల్లాల్లో సాధారణ వర్షపాతం నమోదైంది. మొత్తంగా ఈ పాటికి రెండు వందల రెండు పాయింట్ మూడు మిల్లీమీటర్ల సగటు వర్షపాతం నమోదవ్వాల్సి ఉండగా నూట డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లే నమోదైంది. ఇప్పటి వరకు పదిహేను శాతం లోటు వర్షపాతం రికార్డైంది.
ఈ ఏడాది రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు చాలా తొందరగా ఎంట్రీ ఇచ్చాయి. పసిఫిక్ మహాసముద్రంలో వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉండడంతో కేరళ అటు నుంచి మన రాష్ట్రంలోకి చాలా వేగంగా వచ్చాయని చెప్తున్నారు వెదర్ ఆఫీసర్స్. అయితే రుతుపవనాలు మన రాష్ట్రంపై స్థిరంగా ఉండడం లేదని, గాలుల వేగం ఎక్కువగా ఉంటోందని చెప్తున్నారు. రుతుపవనాలు ఎంటర్ అయినప్పుడు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో రెండు మూడు అల్పపీడనాలు ఏర్పడితే అనుబంధంగా ఉపరితల ఆవర్తనం ఏర్పడి రాష్ట్రంపై ఉన్న గాలులు స్థిరంగా ఉండి మేఘాలు ఏర్పడి వర్షం పడుతుంది. కానీ ఈ ఏడాది ఆ పరిస్థితులు లేవు. అయితే ఈ నెల మూడు లేదా నాలుగో వారంలో అల్పపీడనాలు ఏర్పడేందుకు అవకాశాలున్నాయని చెప్తున్నారు వెదర్ ఎక్స్పర్ట్స్. ప్రస్తుతం రాష్ట్రంలో వర్షాలు పడనంత మాత్రాన మాన్సూన్ ఫెయిల్ అయినట్టు కాదని, రుతుపవనాలు చాలా చురుగ్గా ఉన్నాయంటున్నారు వెదర్ ఆఫీసర్స్. ముందస్తు వానలతో విత్తనాలు వేసిన రైతన్నలు గోసలు పడుతున్నారు. వానలు ముఖం చాటేయడంతో తీవ్రంగా నష్టపోతున్నామని ఆవేదన చెందుతున్నారు.